HP Smart Tank 580ని ఎలా బాక్స్ నుండి బయటికి తీయాలి మరియు 590 మరియు 5100 ప్రింటర్ సిరీస్ ద్వారా ఎలా సెటప్ చేయాలి. స్టెప్ 1. బాక్స్ నుండి ప్రింటర్ని బయటికి తీయండి. బాక్స్ ఓపెన్ చేయండి. ఆ తర్వాత పవర్ కోడ్, ఇంక్ బాటిల్స్ మరియు ప్రింట్హెడ్స్ కలిగి ఉన్న చిన్న బాక్సును బయటికి తీయండి. ప్లాస్టిక్ బ్యాగ్లోని హ్యాండిల్స్ తీసుకుంటున్నప్పుడు బాక్స్ నుండి ప్రింటర్ని బయటికి తీసి దానిని ఉపయోగించాలనుకుంటున్న చోట సమతల ఉపరితలంపై ఉంచండి. ఫోమ్ మరియు క్యాప్స్ తీసేయండి. బ్లూ టేప్ని లాగి తీసేయండి మరియు ప్లాస్టిక్ బ్యాగ్ నుండి సెటప్ గైడ్ని బయటికి తీయండి. సెటప్ గైడ్ యందు HP Support ని సంప్రదించడానికి అవసరమైన దశలు మరియు సమాచారం వివరంగా ఉంటుంది. ప్లాస్టిక్ బ్యాగ్ నుండి ప్రింటర్ని బయటికి తీయండి. ప్రింటర్ యొక్క వెనుకవైపు నుండి బ్లూ టేపును తొలగించండి. తర్వాత అవుట్పుట్ ట్రే ఎక్స్టెండర్ నుండి టేపును తొలగించండి. మిగిలిన టేప్ మరియు అవుట్పుట్ ట్రే ఏరియాలో జతపరచియున్న కార్డ్బోర్డ్ ఇన్సర్ట్ని తీసేయండి. ఫ్రంట్ డోర్ తెరవండి. ఇంక్ యాక్సెస్ ఏరియా నుండి టేప్ మరియు ప్యాకింగ్ మెటీరియల్ తీసివేయండి. స్కానర్ మూత తెరవండి. స్కానర్ గ్లాస్ నుండి ప్రొటెక్టివ్ ఫిల్మ్ని రిమూవ్ చేయండి. స్కానర్ మూత మరియు ఫ్రంట్ డోర్ని క్లోజ్ చేయండి. తర్వాత ప్రింటర్ వస్తువులు ఉన్న చిన్న బాక్సును ఓపెన్ చేయండి. మీ దేశం లేదా ప్రాంతంపై ఆధారపడి ink bottles, power cable, USB cable మరియు ప్రింట్ హెడ్స్ని బయటికి తీయండి. ప్రింటర్ వెనుక భాగంలో పవర్ కోడ్ కనెక్ట్ చేయండి. ఆ తర్వాత పవర్ కోడ్ యొక్క మరొక చివరను విద్యుత్ అవుట్లెట్లోనికి ప్లగ్ చేయండి. ప్రింటర్ ఆన్ చేయడానికి పవర్ బటన్ నొక్కండి. ప్రింటర్ ఆన్ అయి మరియు wi-fi లైట్ బ్లింక్ అయ్యే వరకు వేచి ఉండండి. స్టెప్ 2. ప్రింటర్ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేయండి. ఇప్పుడు మీరు HP smart printing app install చేయవచ్చు. HP smart app అవసరమవుతుంది మరియు మీ ఉపకరణాన్ని ప్రింటర్కి కనెక్ట్ చేయడానికి సహాయపడుతుంది. అది మిగిలిన సెటప్ ప్రక్రియ గుండా మీకు దారి చూపుతుంది. కంప్యూటర్ లేదా మొబైల్ పరికరం పైన HP smart app download చేసుకోవడానికే 123.hp.com సందర్శించండి. సెర్చ్ బాక్సులో ప్రోడక్ట్ పేరును టైప్ చేయండి. నెక్స్ట్ క్లిక్ చేయండి. తర్వాత ఇన్స్టాల్ HP smart పై క్లిక్ చేయండి. ఇన్స్టాలేషన్ తర్వాత HP smart app open చేయండి మరియు సెటప్తో కొనసాగండి. ఒకవేళ ప్రాంప్ట్ చేసినట్లయితే ఒక HP account create చేయండి లేదా సైన్ ఇన్ చేయండి. మీ ప్రింటర్ కనుక్కోవడానికి గాను యాడ్ ఏ న్యూ ప్రింటర్ లేదా ప్లస్ గుర్తు పైన క్లిక్ చేయండి. ప్రింటర్ని మీ నెట్వర్క్కి కనెక్ట్ చేయడానికి HP స్మార్ట్లోని నిర్దేశాలను అనుసరించండి. ప్రింటర్ కనెక్ట్ అయిన తర్వాత మీ ప్రింటర్ని వాడకానికి సిద్ధం చేయడానికే ఆన్స్క్రీన్ యానిమేషన్లను అనుసరించండి.
స్టెప్ 3. ఇంక్ ట్యాంక్లను నింపండి. ఇంక్ బాటిళ్లతో పని చేయునప్పుడు ఈ క్రింది విషయాల పట్ల అప్రమత్తంగా ఉండండి. ఇంక్ బాటిళ్లను పిల్లల చేరువకు దూరంగా ఉంచండి. మీరు ఇంక్ ట్యాంక్స్ నింపేటప్పుడు మాత్రమే ఇంక్ బాటిల్ ఓపెన్ చేయండి. ఇంక్ బాటిళ్లను నిలువుగా చల్లని, పొడిగా ఉన్న చోటులో నిల్వ చేయండి. హెచ్చరిక: ప్రింట్ హెడ్ పాడయ్యే సాధ్యతను తప్పించడానికై మీరు ఇంక్ ట్యాంక్లను నింపే వరకు ప్రింట్ హెడ్స్ ఇన్స్టాల్ చేయవద్దు. ఫ్రంట్ డోర్ తెరవండి. మీరు నింపాలనుకుంటున్న ఇంక్ ట్యాంక్ ఓపెన్ చేయండి. ఇంక్ బాటిల్ పురిద్రిప్పి ఓపెన్ చేయండి మరియు మూతను ప్రక్కన పెట్టండి. ఇంక్ బాటిల్ యొక్క రంగును ఇంక్ ట్యాంక్ యొక్క రంగుతో జతచేసి చూడండి. ట్యాంక్ నాజిల్ పైన బాటిల్ పట్టుకోండి. బాటిల్ కొన నాజిల్ మీదుగా సరిగ్గా కుదిరేలా చూసుకోండి మరియు ట్యాంక్ నిండే వరకు ట్యాంక్లోనికి ఇంక్ కారిపోనివ్వండి. ఒకవేళ బాటిల్ కారడం మొదలు కాకపోతే దాన్ని బయటికి తీయండి మరి ఆ తర్వాత ట్యాంక్లోనికి తిరిగి చొప్పించండి. బాటిల్ని పిండివేయవద్దు. బ్లాక్ ఇంక్ ట్యాంక్ని మితిమీరి నింపవద్దు. బ్లాక్ బాటిల్లో కొంత ఇంక్ మిగిలి ఉండాలి. ఇంక్ ట్యాంక్ నింపిన తర్వాత బాటిల్ని నిటారుగా ఉంచండి మరి ఆ తర్వాత ఇంక్ బాటిల్ మూత మూయండి. ఇంక్ ట్యాంక్ క్యాప్ మూయండి. ఇతర ఇంక్ ట్యాంక్స్ నింపడానికి మునుపటి స్టెప్స్ రిపీట్ చేయండి. గమనిక: 4 ఇంక్ ట్యాంక్స్ అన్నిటినీ నింపాలి. కేవలం ఒక ట్యాంక్ మాత్రమే నింపితే ప్రింటర్ పని చేయదు. ట్యాంకులు నిండిన తర్వాత మిగిలిపోయిన ఇంకున్న బాటిళ్లను నిటారుగా చల్లని, పొడిగా ఉన్న చోటులో ఉంచండి. ఫ్రంట్ డోరును క్లోజ్ చేయండి. తర్వాత ప్రింటర్ ఇంకును కనిపెట్టడానికి గాను సుమారు 15 సెకెన్లు వేచి ఉండండి. స్టెప్ 4. ప్రింట్ హెడ్స్ ఇన్స్టాల్ చేయండి. ఫ్రంట్ డోర్ ఓపెన్ చేయండి. ఆ తర్వాత క్యారేజ్ మధ్యకు కదిలి ఆగిపోయే వరకు వేచి ఉండండి. ఒకవేళ క్యారేజ్ మధ్యకు కదిలి వెళ్ళకపోతే ఫ్రంట్ డోర్ని 15 సెకెన్ల పాటు మూసి తర్వాత మళ్లీ ఓపెన్ చేయండి. ప్రింట్ హెడ్ కవర్ నుండి ఆరెంజ్ టేపును తొలగించండి. ప్రింట్ హెడ్ కవర్ ఓపెన్ చేయడానికి బ్లూ లాచ్ని నొక్కి వదిలేయండి. ఆరెంజ్ గార్డ్ని తొలగించి పారవేయండి. ఇంక్ లీక్ కాకుండా గార్డ్ని నిలువుగా నిటారుగా ఉంచండి. ప్యాకేజింగ్ నుండి ప్రింట్ హెడ్స్ బయటికి తీయండి. ప్రింట్ హెడ్స్ యొక్క పైభాగం నుండి ప్లగ్ని నేరుగా పైకి లాగండి. పుల్ ట్యాబ్స్ ఉపయోగించి ప్రింట్ హెడ్ కంటాక్టుల నుండి టేప్ని తీసివేయండి. హెచ్చరిక: కాపర్ కలర్ ఇవ్వబడిన కంటాక్టులు లేదా ఇంక్ నాజిల్ని తాకవద్దు. కాంటాక్ట్ పైన ఉన్న ప్రొటెక్టివ్ టేపును మార్చవద్దు. ఈ భాగాలను చేపట్టడం వల్ల క్లాగ్స్, ఇంక్ వైఫల్యం మరియు చెడు విద్యుత్ కనెక్షన్లు ఏర్పడవచ్చు. బ్లాక్ ప్రింట్ హెడ్ని స్లాట్లోనికి లాగి జరపండి. ఆ తర్వాత అది దాని చోటులో కుదురుకునే వరకు సుతారంగా కొద్దిగా పైవైపుకు త్రోయండి. మూడు రంగుల ప్రింట్ హెడ్ ఇన్స్టాల్ చేయడానికి రిపీట్ చేయండి.
ప్రింట్ హెడ్ కవర్ క్లోజ్ చేయండి. ఫ్రంట్ డోరును క్లోజ్ చేయండి. స్టెప్ 5. పేపర్ను లోడ్ చేసి ప్రింట్హెడ్స్ అలైన్ చేయండి. ఇన్పుట్ ట్రే ఎత్తండి. పేపర్ విడ్త్ గైడ్ని ఎడమవైపుకు లాగండి. ఇన్పుట్ ట్రే మీద గల మార్కింగ్లను వ్రాసి ఉంచుకోండి. విభిన్న పేపర్ సైజులను ఎక్కడెక్కడ ఉంచాలో ఈ మార్కింగులు సూచిస్తాయి. ఇన్పుట్ ట్రేలోనికి సాదా వైట్ పేపర్ దొంతరను లోడ్ చేయండి. పేపర్ విడ్త్ గైడ్ పేపర్ని తాకే వరకు దానిని కుడివైపునకు లాగండి. అవుట్పుట్ ట్రే ఎక్స్టెండర్ని ఓపెన్ చేయండి. ఒక నిమిషం తర్వాత ఒక అలైన్మెంట్ పేజీ ఆటోమేటిక్గా ప్రింట్ అవుతుంది. ఓపెన్ లిడ్ లైటు బ్లింక్ అయినప్పుడు స్కానర్ లిడ్ ఓపెన్ చేయండి మరియు ప్రింట్ చేయబడిన పేజీని క్రిందికి చేసి ఉంచండి. స్కానర్ మూతను క్లోజ్ చేయండి. పేజీని స్కాన్ చేయడానికి బ్లింక్ అవుతున్న కాపీ బటన్ నొక్కండి. ప్రింటర్ డిస్ప్లే పైన స్కాన్ జరుగుతున్నప్పుడు ఏ బ్లింక్ అవుతుంది మరియు ప్రింట్ హెడ్ అలైన్మెంట్ పూర్తయిన తర్వాత అదృశ్యమవుతుంది. మీ ప్రింటర్ హార్డ్వేర్ ఇప్పుడు సెట్ అయింది. సాఫ్ట్వేర్ సెటప్ పూర్తి చేయడానికి HPలో గాను మిగిలి ఉన్న దశవారీ సూచనలను పూర్తి చేయండి. ఆ తర్వాత ప్రింటింగ్ మొదలు పెట్టండి. మా HP support YouTube channel పైన మరిన్ని సహాయకరమైన వీడియోలను కనుగొనండి.